సుశీలమ్మ బాలు మీనాల శోభనం జరిపించడం కోసం చాలా హడావిడిగా ఏర్పాట్లు చేస్తూ ఉంటుంది. పూలు కట్టిస్తూ ఉంటుంది. పువ్వులన్నీ తీసుకెళ్ళి ఇంకా ఇచ్చి ఈ పూలతో ఈ మంచాన్ని అందంగా డెకరేట్ చేయండి అని అంటుంది. ఇంకా వాళ్ళు పూలన్నీ మంచం మీద చల్లుతూ, ఏంటో సుశీలమ్మ ఇదంతా చూస్తుంటే మా శోభనం గుర్తొస్తుంది అనుకుంటూ వాళ్ళు పూలు చల్లుతూ ఉంటారు. ఇంకా ఒక పక్క మీనా అయితే అప్పుడే తలంటి స్నానం చేసి తెల్ల చీర కట్టుకొని బయటికి వచ్చేసింది. వచ్చేసరికి పువ్వులన్నీ మాల కడుతూ ఉంటారు. అది చూసి, బామ్మ ఈ పువ్వులు నేను మాల కడతాను ఇవ్వు అని మీనా అడుగుతుంది. వాళ్ళేమో ఇవ్వరు. అప్పుడు మీనా ఉండి, నాకు పువ్వులు కట్టడం అంటే చాలా ఇష్టం. మా అమ్మ గుడి దగ్గర పువ్వులు అమ్ముతూ ఉంటుంది. చిన్నప్పటి నుండి నేను పువ్వులు కడుతూనే ఉండేదాన్ని. పువ్వులు కట్టి చాలా రోజులైంది, నాకు ఒకసారి ఇవ్వు బామ్మ అంటూ తనని బ్రతిమిలాడి అలా పువ్వులు కట్టడానికి తీసుకుంటుంది. అలా పువ్వులు మాల కడుతూ ఉండి, ఏంటి ఇన్ని పువ్వులు తెప్పించారు, డబ్బులు వేస్ట్ కదా అనగానే వాళ్ళుండి, నువ్వు భలేదానివమ్మాయి, మరిన్ని పువ్వులు ఉంటేనే కదా నువ్వు మీ ఆయన ఆ పూల పరిమళానికి ఈ లోకం నుండి ఈ ఇంకొక లోకానికి వెళ్ళి విహరించేది అని చెప్పేసి అలా అంటూ ఉంటారు. నీ జల్లో ఉన్న మల్లెపూల మత్తు చూస్తేనే కదా మీ ఆయన చాలా సంతోషంగా నీ దగ్గరకు వస్తాడు అని చెప్పి వాళ్ళందరూ అంటూ ఉంటే మీనా ఉండి ఇంతలోనే సుశీలమ్మ అక్కడికి రాగానే ఇలా అంటుంది, ఏంటో అమ్మమ్మ నాకేదో భయంగా ఉంది, మీరేమో శాంతి ముహూర్తం అంటున్నారు, ఇంట్లో ఇంతమంది ఉన్నారు, నాకేదో భయంగా ఉంది, సిగ్గుగా ఉంది అని చెప్పి మీనా అంటుంది. అప్పుడు వాళ్ళుండి, అదే అమ్మ పల్లెటూర్లలో అలాగే ఉంటుంది, ఏ చిన్న కార్యమైనా అందరం వచ్చేస్తాము, నీకు మంచి చెడు ఎలా ఉండాలి అని మేము చెప్పాలి కదా, ఒక్కసారి శోభనం కానివ్వు, నీ సిగ్గంతా చిలకలా ఎగిరిపోతుంది అని చెప్పేసి వాళ్ళు అంటూ ఉంటారు. ఇంకా తర్వాత మీనా అయితే పాల గ్లాస్ పట్టుకొని గదిలోకి వెళ్తూ ఉంటుంది. మరి ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ వీడియో చూడండి. Please do subscribe.